జనసేనతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యం. మారుతున్న ప్రజాభిప్రాయం. వైసీపీని గద్దె దించేందుకు సిద్ధంగా ఉన్న ప్రజలు. దక్షిణంలో కొనసాగుతున్న డాక్టర్ కందుల సేవలు, ఆటో డ్రైవర్లకు యూనిఫారాల పంపిణీ. జనసేన పార్టీతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు అన్నారు. గురువారం ఆయన నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా పూర్ణ మార్కెట్, దుర్గాలమ్మ గుడి, పోలీస్ బ్యారెక్స్ వద్ద గల ఆటో స్టాండ్ డ్రైవర్లకు యూనిఫారాలు పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని ప్రతి ఆటో స్టాండ్లో ఆటో డ్రైవర్లకు ఆయన యూనిఫారాలు పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై ప్రజలలో వ్యతిరేకత ఉందన్నారు. అమలు కాని హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ తరువాత ప్రజలను నిండా ముంచిందన్నారు.
నమస్కారం, నేను మీ కందుల నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడిని. మరి దక్షిణ నియోజకవర్గం యావత్తు కూడాను మరి ఆటో కార్మికులందరికీ కూడా మరి ఆటో యూనిఫారాల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. గత ఐదు వందల మంది గతసారి ఇచ్చాం, మళ్ళీ నిన్న మొన్న కూడా ఇచ్చాం, మరి ఈ రోజు కూడా ఇస్తున్నాం. ప్రతిరోజు కూడా మరి ఎక్కడెక్కడైతే సౌత్ నియోజకవర్గంలో ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా యూనిఫారాలు, ఎందుకంటే తప్పనిసరిగా వాళ్ళకి అవసరం యూనిఫారం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దివాళీ కోర్తనం అయిపోయి ఒక పక్కన పదివేల రూపాయలు ఆటో కార్మికులకి ఇచ్చి ముప్పై వేల రూపాయలు చలాన్లు కట్టేస్తున్నారు. యూనిఫారం లేకపోయినా, నేమ్ ప్లేట్ లేకపోయినా, లేకపోతే ఓ లోడ్ ఎక్కువైపోయిందనో అదో ఇదో చెప్పి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఈ యూనిఫారాల కార్యక్రమం మరి పవన్ కళ్యాణ్ గారు మా ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి కార్మికుడికి, ప్రతి ఆటో డ్రైవర్కి కూడా, మరి ప్రతి ఆటో ఆ కుటుంబానికి కూడా మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అండగా ఉంటుంది. అలాగనే ప్రతి నిత్యం కూడాను రేపు రానున్న రోజుల్లో మనకి జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది. జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి తాలూకా భవిష్యత్తులు బాగుంటాయి. మీకు ఇటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి తీసుకుంటారు. ఆయన తాలూకా ఆలోచన విధానం ఎప్పుడూ కూడాను మీ కుటుంబాలు బాగుండాలి, మీరు బాగుండాలి, మీ మీ పిల్లలు బాగా విద్యావంతులు అవ్వాలి, మీరు ఆటో డ్రైవర్లు డ్రైవర్లుగా కాకుండా వానర్లుగా మారి ఇంకా ఎక్కువగా సంపాదించుకొని మీరు ఏంటంటే మీ కుటుంబాన్ని ఎక్కువ పోషించుకునే విధంగా ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. అలాగనే మీ పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని వాళ్ళేదో మళ్ళీ ఆటో కార్మికులు కాకుండా మంచి ఉద్యోగాలు చేసుకొని వ్యాపారాలు చేసుకొని స్థిరపడాలని ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు అనేక ఆలోచనలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అమలు జరుగుతాయి. మన సౌత్లో ప్రత్యేకించి స్లమ్స్ ఎక్కువ. ఈ స్లమ్స్లోని ప్రతి చోట కూడా మురికివాడలు, ఈ మురికివాడల్లో ఇవాళ చూడండి ఈ రాష్ట్రంలో మరి ఒక పక్కనేమో కార్మిక ఏంటది పారిశుద్ధ కార్మికులు స్ట్రైక్ చేస్తారు, ఒక పక్కనేమో అంగన్వాడీలు చేస్తున్నారు, ఒక పక్కనేమో ఉద్యోగస్తులు చేస్తారు. అన్ని రకాలుగా కూడా ఇవాళ ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైపోయింది. ఎప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పోద్దా అని ప్రజలు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మరి తల్లి చెల్లిని అడ్డు పెట్టుకొని అదే తల్లి చెల్లిని ఇవాళ రోడ్డు పాలు చేసి ఇవాళ ఆ తల్లి చెల్లికి అన్యాయం చేసినటువంటి ఒక పెద్ద మనిషి రేపు మీకు మనకు మనకు చేస్తాడని ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగిపోవడం ఖాయం. ఇంకా మనకు డెబ్బై ఎనభై రోజులు ఉంది. అది అయిపోయిన తర్వాత మనకు రామరాజ్యం వస్తుంది. అప్పుడు అందరూ సుఖ సంతోషంతో ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. జై జనసేన.